పరీక్షా నిర్వహణ భేదాలు ఏమున్నాయి? ఈ పరీక్షా నిర్వహణ భేదాలు అంటే మీరు ఆ హెడ్డింగ్స్ చూడంగానే మీకు అర్థమైపోతుంది. ఏమి నిర్వహణ విధానాలను అనుసరించి మౌఖిక పరీక్షలు, రాత పరీక్షలు అని రెండు రకాలుగా ఉంటాయి. నిర్వహణ స్థలాన్ని అనుసరించి ప్రయోగశాల పరీక్షలు, క్షేత్ర పరీక్షలు అని రెండు రకాలుగా ఉంటాయి. తర్వాత నిర్వహణ కాలాన్ని అనుసరించి ప్రతిరోజు నిర్వహించేటువంటి పరీక్షలు, వారం వారం నిర్వహించేటువంటి పరీక్షలు, పక్ష, మాస, త్రైమాసిక, షాణ్మాసిక, సెమిస్టర్, వార్షిక పరీక్షలు, ఇట్లా కాలాన్ని బట్టి అనుసరించి కూడా నిర్వహణ ఆ పరీక్షలు ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ మొదటిది మనం ఏమనుకున్నాము, నిర్వహణ భేదాలని బట్టి, నిర్వహణ విధానాలను బట్టి చూసినప్పుడు దాంట్లో మౌఖిక పరీక్షలు లేదా లలిత గారు మ్యూట్ చేసుకోండి. లలిత గారు వెరీ గుడ్, మంచిదమ్మా. ఇక్కడ ఈ నిర్వహించే విధానాన్ని బట్టి మౌఖిక పరీక్షలు, రాత పరీక్షలను రెండు రకాలుగా ఉంటాయి అని చెప్పేసి అనుకున్నాం కదా. ఈ మౌఖిక పరీక్షలు ఏమేమి మౌఖిక పరీక్షలు అంటే పరిపృచ్ఛ అంటే ఇంటర్వ్యూ అని చెప్పేసి అంటాం. తర్వాత జట్టు చర్చలు, గ్రూప్ డిస్కషన్స్, ముఖాముఖి, వైవావర్స్, ప్యానల్ డిస్కషన్స్, ఇవన్నీ కూడా మౌఖిక పరీక్షలుగా మనం భావిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ మౌఖిక పరీక్షల్లో మనం ప్రయోజనాలు ఏంటి, మౌఖిక పరీక్షల ద్వారా మనం ఎటువంటి ప్రయోజనాలను పొందగలుగుతాము అని అంటే ఇది విద్యార్థుల యొక్క భావ వ్యక్తీకరణ నైపుణ్యాలను అంచనా వేస్తుంది. ఒక్కొక్కసారి రైటింగ్ స్కిల్స్ ఉండకపోవచ్చు, కానీ మంచి భాష ద్వారా వ్యక్తీకరణ చేసేటువంటి అవకాశం విద్యార్థుల లోపల ఉంటుంది. కాబట్టి భావ వ్యక్తీకరణ నైపుణ్యాలను అంచనా వేయడం కోసం ఈ మౌఖిక పరీక్షలు ఉపయోగపడతాయి. తర్వాత విద్యార్థుల లోపల ఉన్నటువంటి ప్రశంసా శక్తిని, విమర్శనా శక్తిని, విశ్లేషణ శక్తిని, సంశ్లేషణ శక్తిని, ఇన్ని రకాల నాలుగు రకాలైనటువంటి ఆ శక్తులను ఆ మదింపు చేయడానికి అవకాశం ఉంది. ప్రశంస ప్రశంసా శక్తి అంటే ఏమిటి? ఇతరుల లోపల ఉన్నటువంటి గొప్పతనాన్ని గుర్తించడము, దానిని భాష రూపంలో, వాక్కు రూపంలో వ్యక్తీకరించడం. తర్వాత విమర్శనా శక్తి అంటే ఏది మంచి, ఏది చెడు, ఎందుకు మంచి, ఎందుకు చెడు, అది ఎట్లా ఉంటే ఇంకా బాగుంటుండే, ఎందుకు ఆ లోపాన్ని నివారించడానికి మనం ఏం చేయాలంటే ఇన్ని రకాలైనటువంటి విషయాలని మాటల ద్వారా వ్యక్తీకరించేటువంటి శక్తిని విమర్శనా శక్తి అని చెప్పేసి అంటారు. విశ్లేషణ అంటే ఒక చిన్న విషయాన్ని ఎలాబరేట్ చేసి చెప్పడం, ఎక్కువ విశ్లేషణాత్మకంగా చెప్పడాన్ని విశ్లేషణ అంటారు. ఒక పెద్ద విషయాన్ని బాగా సమాచారం ఉన్నదాన్ని సంక్షిప్తీకరించి ఆ లఘు రూపంలో క్లుప్తంగా చెప్పడాన్ని సంశ్లేషణ శక్తి అని చెప్పేసి అంటారు. ఇటువంటి శక్తులను అంచనా వేయడానికి మౌఖిక పరీక్షలు ఉపయోగపడతాయి. ఇంటర్వ్యూలు అందుకే నిర్వహిస్తూ ఉంటారు. ఉద్యోగుల ఉద్యోగ సెలక్షన్స్ అప్పుడు కూడా. తర్వాత విద్యార్థుల యొక్క సద్యోస్ఫురణను, విషయంపై గల ఏకాగ్రతను ఇది పరిశీలిస్తుంది. విద్యార్థుల యొక్క విషయ అవగాహనను ఇది పరీక్షిస్తుంది అనేటువంటి విషయము. తర్వాత అసంకల్పిత మౌ మౌలిక ప్రవర్తనలను కూడా ఇది పరీక్షిస్తూ ఉంటుంది అని చెప్పేసి, అంటే ఇంటర్వ్యూలలో ఒక్కొక్కసారి అనుకోని ప్రశ్నలు అడగడము, అనుకోని సంఘటనలను గుర్తు చేయడము, ఇట్లాంటివి కూడా ఈ మౌఖిక పరీక్షల ద్వారా పరీక్షించడమే అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. తర్వాత విద్యార్థులు జ్ఞానాత్మక, భావావేశ, మనోచలనాత్మక రంగాల ప్రగతిని ఇది అంచనా వేస్తుంది. కేవలము జ్ఞాపక శక్తి మాత్రమే కాకుండా అన్ని రకాలైనటువంటి మానసిక రంగాలను ఇది పరీక్షిస్తుంది. తర్వాత విద్యార్థుల యొక్క విషయ జ్ఞాన పరిధిని అవగాహన చేసుకొని అవగాహన పటిమను ఇది అంటే ఎంతవరకు విషయాన్ని అర్థం చేసుకోగలడు అనేటువంటి విషయాన్ని కూడా మౌఖిక పరీక్ష ద్వారా తెలుసుకోవచ్చు. విద్యార్థుల యొక్క బలాలు, బలహీనతలు, శక్తులు, అశక్తతలు అన్నీ కూడా ఈ మౌఖిక పరీక్ష ద్వారా తెలుసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. ఇది మౌఖిక పరీక్ష ప్రయోజనాలు అయితే ప్రతిదానికి ప్రయోజనాలు ఉన్నట్టుగానే కొన్ని పరిమితులు కూడా ఉంటాయి. ఈ పరిమితుల్లో ఫస్ట్ది ఆత్మనిష్టత. మనం ఇందాక వస్తునిష్టత గురించి మాట్లాడినాం, ఇప్పుడు ఆత్మనిష్టత. ఆత్మనిష్టత అంటే ఎవరైతే ఇంటర్వ్యూ చేస్తున్నారో, ఎవరైతే పరీక్షకుడు ఉన్నారో ఆ పవి పరీక్షకుడు యొక్క వ్యక్తిగత విషయాలు ఆ విద్యార్థి మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఆత్మనిష్టతతో ఉన్నటువంటి అంశం. కాబట్టి ఒకవేళ ఇంటర్వ్యూయరు లేదా పరీక్షకుడు సరైనటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించకపోతే, పక్షపాతాన్ని చూపెడితే రిజల్ట్ కూడా పక్షపాతంతోనే వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయం గమనించాలి. తర్వాత వీటికి సాధారణంగా పరీక్ష పూర్వ ప్రణాళిక రూపం ఉపయోగించే ప్రశ్నల మధ్య సాధు సాదృశ్యత హెచ్చు అని చెప్పేసి అన్నారు. అంటే ప్రణాళికలు ముందు అది చేసుకొని ప్రశ్నలు ముందు రాసుకొని తర్వాత నిర్వహిస్తే కనుక మంచి ఉంటుంది. కానీ ఒక ఒకటే ఉద్యోగం కోసం రెండు ప్యానెల్స్లో ఇంటర్వ్యూ జరుగుతుంది అనుకో, ఒక ఉద్యోగం కోసం రెండు గ్రూపులలో ఇంటర్వ్యూ జరుగుతుంది. ఒక గ్రూప్లో ఉన్నటువంటి వ్యక్తులు చాలా దయార్థ హృదయులు, లిబరల్ మైండెడ్గా ఉన్నారు. ఇంకొక గ్రూప్లో ఉన్నటువంటి పరీక్షకులు చాలా స్ట్రిక్ట్ అండ్ లిబరల్ లేకుండా స్ట్రిక్ట్గా ఉన్నారు అనుకోండి. అప్పుడు ఈ వీళ్ళు ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది, వీళ్ళు మార్కులు ఎక్కువ వేస్తారు కాబట్టి, వీళ్ళు మార్కులు తక్కువ వేస్తారు కాబట్టి వీళ్ళు తక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా అడిగే ప్రశ్నల విషయంలో కావచ్చు, తీసుకునేటువంటి సమయం విషయంలో కావచ్చు, భేదము ఎక్కువ కనిపిస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించాలి. తర్వాత పరీక్షల్లో విద్యార్థులు కంటతా పట్టిన జ్ఞానాన్నే పరీక్షించేందుకు లభించే ప్రాధాన్యత ఇంటర్వ్యూల్లో విశ్లేషణకు లభిస్తుంది. కంటతా పట్టి కష్టపడి కంటతా పట్టినా కూడా ఇక్కడ ఆ అంత ప్రదర్శన జరిగే అవకాశం ఉండదు. తర్వాత విద్యార్థుల యొక్క అవగాహన నైపుణ్యాలను పరీక్షించేందుకు అవకాశం ఇక్కడ లభించేదు లభించదు. ఎంతవరకు అవగాహన చేసుకుంటున్నారు అనేటువంటి పూర్తి స్థాయి మదింపు ఇక్కడ జరగదు అని చెప్తున్నాడు. ఒకవేళ కొంతమంది సిగ్గుపడేటువంటి వాళ్ళు, మౌఖిక వ్యక్తీకరణల లోపం అంటే నత్తి అట్లాంటిటువంటి వాళ్ళు ఈ పరీక్షలో ఎక్కువ సామర్థ్యాన్ని ప్రదర్శించలేకపోతారు అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నిర్ధారించేందుకు ఇది పనికిరాదు. అంటే సిగ్గుపడేటువంటి వాళ్ళకి విషయం తెలుస్తుంది కానీ నలుగురు ముంగట చెప్పేటువంటి ఆ అవకాశం ఉండదు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి కానీ మౌఖిక ముఖానికి సంబంధించిన నత్తి కానీ, ఇదేంటి గ్రహణ మొర్రి అంటారు అట్లాంటిది కానీ కొన్ని లోపాలు ఉన్నటువంటి వాళ్ళకి పరీక్ష పెట్టడం అంటే ఈ మౌఖిక పరీక్షలో వాళ్ళు సక్సెస్ కాలేరు. ఆ వాళ్ళను కూడా ఇట్లాంటి దాంట్లో చూపెట్టేసి మీరు పనికిరారు అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు అనేటువంటి విషయం గమనించాలి. తర్వాత వీటి నిర్వహణకు కాలము ఎక్కువ మరియు వ్యయం కూడా ఎక్కువ ఖర్చు అయ్యేటువంటి అవకాశం, అంటే డబ్బు ఎక్కువ ఖర్చు అవుతుంది, కాలం ఎక్కువ ఖర్చు. ఒక పదివేల మంది ఒకటేసారి పరీక్ష రాస్తే ఆ పదివేల మందిని ఇంటర్వ్యూ చేయడానికి చాలా టైం పడుతుంది. మూడు గంటల్లో పదివేల మంది పరీక్ష రాయగలుగుతారు, కానీ పదివేల మందిని ఇంటర్వ్యూ చేయడానికి కొన్ని నెలలు పడుతుంది. కాబట్టి అటు నిర్వహణ వ్యయము ఖర్చు, తర్వాత నిర్వహణ కాలం, ఇవి రెండు కూడా ఎక్కువ ఖర్చు అయ్యేటువంటి అవకాశం, ఇది కూడా ఒక పరిమితిగా భావించాలి. తర్వాత పరీక్షకులపై విద్యార్థులకు సంబంధించిన వారి నుండి ఎక్కువ మార్కులు వేయమనే ఒత్తిడులు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఇంటర్వ్యూలు ఉన్నాయని అంటే లంచాలు నడుస్తాయి రాబాయి అని చెప్పేసి చాలా మంది లోపల నడుస్తూ ఉంటుంది. అంటే అటు అధికారుల నుంచి కావచ్చు, రాజకీయ నాయకుల గురించి కావచ్చు నుంచి కావచ్చు, ఇతర సమాజంలో మంచి పేరు ఉన్నటువంటి వాళ్ళు, అంటే పెద్ద పేరు ఉన్నటువంటి ప్రభావం చూపేటువంటి వాళ్ళతో కావచ్చు, ఒత్తిడులు వచ్చే అవకాశం ఉన్నాయి. అటువంటి ఒత్తిడులకు ఇంటర్వ్యూవర్స్ లేకపోతే పరీక్షకులు ప్రభావితం పొందే అవకాశం ఉంది. అట్లాంటి ఒత్తిడులు లేకున్నా వ్యక్తిగతంగా ఆ ముఖం నచ్చో, పేరు నచ్చో, కులం నచ్చో, ఇంకేదో నచ్చి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రామాణికత దీంట్లో కొద్దిగా తక్కువ ఉంటది. అంటే అన్నీ ఇట్లా జరుగుతాయని కాదు, కానీ జరిగే అవకాశం ఉంది. తర్వాత ప్రమాణత, విశ్వసనీయత, సమగ్రత అనేటువంటి అంశాలు దీంట్లో లోపించే అవకాశం ఉన్నది. కాబట్టి ఒక వ్యక్తి ఇంటర్వ్యూకి అటెండ్ అయితే ముప్పై నిమిషాలు ఇంటర్వ్యూ చేస్తే ఇంకో వ్యక్తి అటెండ్ అయితే ఐదు నిమిషాల్లో బయటకు పంపిస్తారు. అంటే దీంట్లో ఏదో లోపిస్తుంది అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈ మౌఖిక పరీక్షలు ప్రామాణికంగా జరగాలి అని అంటే, ఈ మౌఖిక పరీక్షలు విజయవంతంగా జరగాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయం చెప్పారు. కాఠిన్యత స్థాయిని అనుసరించి వివిధ బోధనోద్దేశాలతో క్రమీకృత ప్రశ్నాపత్రాలను సిద్ధం చేసుకోవాలి. ముందు సిద్ధం చేసుకున్నటువంటి ప్రశ్నాపత్రాలతో కనుక ఇంటర్వ్యూ చేస్తే లేదా మౌఖిక పరీక్ష నిర్వహిస్తే వ్యక్తినిష్ట పోయి వస్తునిష్ట వచ్చే అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇందాక వస్ వ్యక్తినిష్ట అనేటువంటిది ఒక లోపంగా చెప్పినాము. ఆ లోపాన్ని సరిదిద్దుకోవడం కోసం ప్రశ్నాపత్రాన్ని ముందే తయారు చేసుకోవడం అనేటువంటిది ఒక జాగ్రత్త. తర్వాత ఒక విద్యార్థిని అడిగిన ప్రశ్నల్ని మరో విద్యార్థిని అడగరాదు. ఇప్పుడు సామూహికంగా క్లాస్లో కూర్చున్నప్పుడు ఇరవై మంది క్లాస్లో కూర్చున్నారు, ఒకడికి అడిగిన ప్రశ్నను మళ్ళీ ఇంకొకరికి అడిగితే వీడు చెప్పిన సమాధానమే వాడు చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకరిని అడిగిన అంతలోపు ఈయన చెప్పలేదు, కానీ అంతలోపు ఆయన పుస్తకంలో చూసో ఇంకా దేంట్లో చూసే సమాధానం చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ప్రశ్నలు రిపీట్ కాకుండా చూసుకోవాలి. అట్లనే ఆ ప్రశ్నలు రిపీట్ కావద్దు అని చెప్పేసి మొదల్లో అడిగినటువంటి ప్రశ్నలు చాలా సింపుల్ ప్రశ్నలు అడిగి తర్వాత తర్వాత వచ్చేటువంటి వాళ్ళకు కాఠిన్యత ప్రశ్నలు అడిగితే కూడా కష్టం అవుతుంది. అది కూడా ఒక లోపము. కాబట్టి అట్లాంటి లోపాన్ని నిర్ధారణ అంటే నివారణ చేయడం కోసము సమానమైనటువంటి కాఠిన్యత స్థాయిలో ప్రశ్నల్ని తయారు చేసుకోవాలి. తర్వాత పరీక్షకుడు ఏ విధమైనటువంటి అపేక్షలకు నిరపేక్షలకు లోను కాకుండా ఉండాలి. ఆ నిష్పక్షపాతకంగా అతను అందరి పట్ల సమానమైనటువంటి దృష్టి కలిగి ఉండాలి. విద్యార్థులను ప్రశ్నిస్తూ లభించిన సమాధానాలను ఉపాధ్యాయుడు వెంట వెంటనే మార్కులు వేయాలి. తర్వాత వచ్చిన బట్టి చూద్దాం అని చెప్పేసి మార్కులు అట్లా ఆపడం కరెక్ట్ కాదు. భాషా విషయకంగా భాషేతర విషయకంగా మౌఖిక పరీక్షల్లో కొన్ని అంశాలను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఉచ్చారణ కావచ్చు, వాక్య నిర్మాణ దక్షత కావచ్చు, పదజాలాన్ని ఉపయోగించే పద్ధతి కావచ్చు, భాషణ శైలి కావచ్చు అంటే మాట్లాడే పద్ధతి, హావభావాల ప్రదర్శన, ప్రవర్తనలు, ప్రభావశీలత, ఆలోచనలో స్పష్టత, సత్వర సమాధానాలు ఇచ్చేందుకు చూపిస్తున్నటువంటి సన్నద్ధత, విషయంపై గల అవగాహన, ఖచ్చితత్వము, నిర్దిష్టము నిర్దుష్టము అయినటువంటి సమాధానాలు ఇవ్వడము, వర్ణన చేయడము, వివరణ చేయడము, విశ్లేషణ చేయడము, సంక్షిప్తి సంక్షిప్తీకరణ చేయడం మొదలైనటువంటి అనేక రకాలైనటువంటి శక్తులను అంటే విద్యార్థికి ఉన్నటువంటి అంశాలను పరీక్ష పెట్టడం కోసం మౌఖిక పరీక్షల్లో మనం జాగ్రత్తలు తీసుకోవాలి. భాషాపరమైనటువంటి బోధన మనం చేస్తున్నప్పుడు చేస్తున్నాం కాబట్టి మనం కూడా ఇటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని మనము పరీక్ష నిర్వహించాలి అని చెప్పేసి అంటున్నాం. ఈ లిఖిత పరీక్షల గురించి చెప్పుకొని మనం ఇవాళ క్లాసు ఆపేద్దాము. ఈ లిఖిత పరీక్షలు మౌఖిక పరీక్షలకు భిన్నమైనటువంటివి. ఇవి రాత బేస్ చేసుకొని జరిగేటువంటి పరీక్షలు కాబట్టి ఈ రాసినటువంటి అంశాలు స్థిరంగా ఉంటాయి. కాబట్టి స్థిరమైన ఉపలబ్ధిని పరీక్షించడం కోసం ఈ లిఖిత పరీక్షలు ఉపయోగపడతాయి. పరీక్షల్లోని ప్రశ్నలకు మార్కింగ్ పద్ధతి, మాదిరి సమాధాన ప్రశ్నాన్ని ముందే సిద్ధం చేసుకోవాలి. కాబట్టి సమాధానాలను ఖచ్చితంగా విలువ కట్టడానికి పద్ధతి అంటే కీ పేపర్ తయారు చేసుకోవాలి. క్వశ్చన్ పేపర్తోని పాటు కీ పేపర్ను కూడా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే సక్రమంగా విలువ కట్టే అవకాశం ఉంటుంది. తర్వాత ప్రశ్నాపత్రాలను చిరకాలం నిల్వ ఉంచవచ్చు. అవసరమైన సందర్భాల్లో తిరిగి పునర్వీక్షణ అంటే రీవాల్యుయేషన్, రివ్యూ చేయొచ్చు. తర్వాత ఒకేసారి అధిక సంఖ్యలో విద్యార్థులకు పరీక్షకు పంపవచ్చు. అదనపు సమయం దీనికి అవసరం లేదు. ప్రశ్న సమాధాన పత్రాలు నిర్ణీత సూత్రాల ఆధారంగా చేయాలి. అంటే అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రశ్నలు ఉండాలి. అంటే కొన్ని సులభమైనవి, కొన్ని కొంచెం కష్టమైనవి, కొన్ని అధిక కష్టమైనటువంటి ప్రశ్నలను మనం ఇవ్వాల్సి ఉంటుంది. విద్యార్థుల యొక్క సృజనాత్మకత శక్తులను, వివరణ, వర్ణన, విశ్లేషణ, సంశ్లేషణ అనేటువంటి శక్తులను అంచనా వేయడానికి ఈ రాత పరీక్షలు ఉపయోగపడతాయి. విద్యార్థుల యొక్క ఆలోచన సరళిని, తార్కికతను, కార్యకారణ నిరూపణ దక్షతను సాధారణీకరణ చేసేటువంటి నైపుణ్యాలను కూడా ఈ లిఖిత పరీక్షల ద్వారా గమనించవచ్చు. ఏవైనా మౌఖిక లోపాలు ఉన్నప్పటికీ లిఖిత దాంట్లో ఆ లోపాలు పెద్దగా ప్రభావం చూపించే అవకాశం ఉండదు. అట్నే మరి దీనికి ఉన్నటువంటి పరిమితులు ఏమిటి అంటే, ఈ పరీక్ష విద్యార్థులకు గల అనువర్తిత యాంత్రిక నైపుణ్యాలను అంచనా వేయలేం. యాంత్రిక నైపుణ్యాలు అంటే ఫిజికల్గా చేసేటువంటి శక్తులను లిఖిత పరీక్షల్లో అంచనా వేయలేము అనేటువంటిది ఒక లోపము. ప్రశ్నపత్ర ప్రశ్నకు విద్యార్థులు రాసిన సమాధానాలు కంటతా పట్టి రాసినవా, అవగాహనతో రాసినవా, చీటింగ్ చేసి రాసినయా అనేటువంటిది వాల్యూ చేసేటువంటి వారికి తెలియకపోవడం అనేది కూడా ఒక పరిమితి. తర్వాత వీటి తయారీకి ఎక్కువ సమయం కావాలి, నిర్వహణకు ఖర్చు అవుతా అంటే ముందు క్వశ్చన్ పేపర్స్ తయారు చేయాల్సి వస్తుంది, ప్రింట్ చేయాల్సి వస్తుంది, తర్వాత లిఖితంగా అంటే రాయాల్సి వస్తుంది, అంటే పేపరు, పెన్ను, నోట్సు, టైము, దూరం దూరం కూర్చోబెట్టడం, ఇవన్నీ కూడా ఖర్చు అవుతుంది. కాబట్టి సమాధానాలను విలువ కట్టడానికి ఉపాధ్యాయుల యొక్క అపేక్షలు, నిరపక్షలు కూడా ప్రభావితం చూపెట్టింది. ఇప్పుడు క్లాస్ రూమ్లోనే పరీక్షలు జరుగుతున్నప్పుడు ఒక విద్యార్థి పైన ఒక రకమైనటువంటి అభిమానం ఉన్నప్పుడు, లేకపోతే ఇంకో విద్యార్థి పైన ఒక రకమైనటువంటి ద్వేషం ఉన్నప్పుడు వాళ్ళు వేసే మార్కులను బట్టి కూడా, వేసే అంటే రాసేటువంటి విధానాల్ని బట్టి కూడా వాళ్ళ మార్కుల ఆధారపడి ఉంటుంది. మా రాసే విధానం బట్టి కాకుండా విద్యార్థి పైన ఉపాధ్యాయుడికి ఉన్నటువంటి అపేక్ష నిరపేక్షల కారణంగా మార్కులు పడతాయి అనేటువంటి విషయం కూడా ఇక్కడ ఒక పరిమితిగా భావించాలి. ఇరువురు పరీక్షకులు ఒకే సమాధానాన్ని వేరు వేరు విలువనిచ్చే అవకాశం ఉంది. ఒక ఒక ఉపాధ్యాయుడు పది మార్కులు వేసినటువంటి జవాబుకు ఇంకో విద్యార్థి ఇంకో ఉపాధ్యాయుడు ఆరు మార్కులు వేసే అవకాశం ఉంది. ఆయనకు కొన్ని లోపాలు కనిపిస్తాయి, ఈయనకు కొన్ని లోపాలు కనిపిస్తాయి. కాబట్టి ఇది ఒక పరిమితి భావించాలి. నిర్వహణకు ముందే సమాజగతం కావచ్చు, అంటే పేపర్ లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధానంలో ప్రశ్నలు అతి జాగరూకతతో కనుక నిర్మించకపోతే ఫలితాలపైన దుష్ప్రణా దుష్ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. పరీక్షల్లో విద్యార్థులు చూసి రాసేందుకు లేదా ఇతర అవినీతికర ఆ విషయాలను అనుసరించేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే చీటింగ్ కానీ, మాల్ ప్రాక్టీస్ కానీ, లేకపోతే పేపర్ లీకేజ్ కానీ, లేకపోతే పేపర్లలో డబ్బులు పెట్టడం కానీ, ఇట్లాంటివి అనేకం జరుగుతూ ఉంటాయి. తర్వాత రాసేటప్పుడు మనం యూనివర్సిటీ పేపర్లు కానీ, మిగతా టెన్త్ పేపర్లు, ఇంటర్ పేపర్లు దిద్దేటప్పుడు నాకు పెళ్ళి అయింది, భర్త చనిపోయిండు, మా బావ పెళ్లి చేసుకొని అంటుండు, నాకు ఉద్యోగం లేదు, మా నాన్న చనిపోయిండు, మా అమ్మ చనిపోయింది, ఇట్లాంటి కథలు రాస్తుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ దీంట్లో కొన్ని పరిమితులుగా భావించాలి. మరి ఈ పరిమితులన్నింటినీ కూడా అధిగమించి ఈ పరీక్షల్ని మంచిగా నిర్వహించాలి అని అంటే బోధించిన అన్ని పాఠ్యాంశాలకు పరీక్షల్లో సమభారత్వం కలిగించాలి అని చెప్పేసి అన్నాడు. అంటే ఇందాక పరీక్షల్లో సమగ్రత లోపిస్తుంది అన్నాం కదా, సమగ్రత లోపించకుండా పరీక్షలు నిర్వహించేటప్పుడు ఎక్కువ ఐచ్ఛికత ఇవ్వకుండా దానికి సంబంధించినటువంటి అన్ని పాఠాలు సమానంగా చదివేటట్టు చూడాలి. అదే ఐచ్ఛికత, చాయిస్ ప్రశ్నలు తగ్గించాలి, చిన్న రూపాలతో ప్రశ్నలు.
Sorry to disturb you, sir. Time is up, sir. Sir, sorry to disturb you, sir.
Okay, ఒకటే నిమిషంలో నేను కంప్లీట్ చేస్తా అండి, ఒకటే నిమిషం, ఈ టాపిక్ అయిపోతుంది, ఒక నిమిషంలో కంప్లీట్ చేస్తాను.
Sir sir.
కాబట్టి ఈ సూచనలు మార్గదర్శకాలకు అనుగుణంగా ఈ సమాధానాలను విలువ కట్టాలి. ప్రశ్నపత్రంలో పాఠ్య పుస్తకాల్లో సూ సూచించినవి కాకుండా సొంతగా విద్యార్థి రాసే విధంగా ప్రశ్నపత్రాలు ఉంటే మంచిది. ఇట్లా ఈ విషయాలను మనం లిఖిత పరీక్షలు, వీటిని తర్వాత అంతర్గత బహిర్గత పరీక్షల గురించి చర్చించి మనము రేపటి క్లాస్లో పరీక్షలను ముగించే ప్రయత్నం చేద్దాం.